నిల్వ పచ్చడి అండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా కొంచెం వేడన్నంలో ఒక ముక్క వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంకా ఏ రుచి గుర్తురానంత టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి ఒక్క చుక్క కూడా నూనె లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదట నేను ఒక డజన్ నిమ్మకాయలు మీడియం సైజు తీసుకున్నానండి. తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని కొంచెం సేపు ఆరిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో చిన్న కాఫీ గ్లాసులంతా ఉప్పు వేసానండి. మీకు రాక్ సాల్ట్ కానీ అవైలబిలిటీలో ఉంటే మీరు రాక్ సాల్ట్ తీసుకోండి, అది కొంచెం టేస్ట్ వస్తుంది ఎక్కువ. చూస్తున్నారు కదా, కాస్త పసుపు కూడా వేసుకొని ఈ విధంగా ముక్కలన్నిటికీ ఉప్పు పట్టే విధంగా కలుపుకొని అంతటినీ కూడా ఒక డబ్బాలోకి తీసుకొని ఒక 2 రోజుల తర్వాత మనకి నిమ్మకాయ పచ్చడి ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని కలుపుకోవడానికి వీలున్న ఒక బౌల్లో వేసుకొని అందులో ఒక 50 గ్రాములు వరకు కారం తీసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ కప్పు అంతే అండి. తీసుకొని దానిలోకి వేయించి పొడి కొట్టుకున్న మెంతుల పొడి ఒక చెంచా వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి అంతటినీ కలుపుకొని పెట్టుకోండి. ఒకవేళ మీరు కానీ తిరుగుమాత వేసుకునే పక్షంలో ఇవన్నిటిని కలుపుకున్నాక తిరుగుమాత కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు ఆయిల్ పడుతుంది, కానీ నేను తిరుగుమాత వేయలేదండి. ఇలాగే టేస్టీగా ఉంటుంది.